హెచ్ఎం గారు నమస్తే అండి. గర్ల్స్ అండి బోత్?
Both sir, co education.
ఎంత?
6 to 10th అండి, 244 సార్.
నమస్తే మా, ఎంతమంది ఉన్నారు? నలుగురా? ఏంటి ఈరోజు కూరగాయల కూర? ఏమేమి వేశారు కూరగాయలు?
బంగాళదుంప, టమాటా, దోసకాయ,
Carrot. Very good, very good. మీరు కూరగాయలు అంటే 4 రకాల కూరగాయలు వేశారు. Very good. ఎంతమంది తింటా ఉన్నారు హెచ్ఎం గారు?
210 సార్.
210, 260కి 50 మంది తినట్లేదా?
43 సార్, 243.
Thank you. 33 మందిలో ఎంతమంది తినట్లేదు? 33 మంది.
అందరూ తింటారండి.
మీరు మీ రోల్ చెప్పండి. ఈ రోజు
240.
అటెండెన్స్ ఎంత?
210 సార్.
ఓకే, 100%. రైట్. బాగానే ఉంది క్వాంటిటీ. మీకు తెలుసా ఎంతెంత వేయాలా అనేది?
7.5 అండి ఆయిల్.
అమ్మో,
75 గ్రాములు కూరగాయలు.
కూరగాయలు.
రైస్ 150 గ్రాములు.
కందిపప్పు
30 గ్రాములు.
ఎంత డబ్బులు వస్తాయి నీకు ఒక అబ్బాయికి?
8 రూపాయలు 75 పైసలు. 57 పైసలు.
ఇప్పుడు ప్రస్తుతము మీకు 9 రూపాయల 69 పైసలు చేశారు, వస్తాయి అవి కూడా త్వరలో. మీరు ఎంత మంచిగా చేసి అందరు తింటే కదా మీకు 10 రూపాయలు మిగులుతాయి. మీ జీతాలు పడ్డాయా? ఎప్పటి వరకు పడలేదు?
మొన్న పైన అండి.
ఏప్రిల్ వరకు పడ్డాయా? జూన్ వరకు పడిపోయాయా? ఈ బిల్లులు పడ్డాయా?
లేదండి.
ఎప్పటి నుంచి పడలేదు?
ఏప్రిల్ నుంచి అండి. అంటే మాకు
ఏప్రిల్, మే, జూన్ సెలవులు కదా.
లేదు లేదు, జూన్ వరకు పడినేమో మీరు అకౌంట్ లో చూసుకోండి.
జూన్ వరకు వచ్చినాయి.
మీకు డబ్బులు అవసరం లేదు, అకౌంట్ లో.
కాదు, సార్ వాళ్ళు ఉన్నారని చెప్తున్నారా? నీకు అన్ని బాగా తెలుసు తల్లి. Very good. గంజి ఉంచుతా ఉన్నారా?
లేదండి.
ఎందుకు ఉంచడం లేదు?
పోతాయి సార్.
ఓయమ్మా, ఆ మాత్రం తెలిస్తే చాలు. పోషక విలువలు పోతాయి. దాంట్లో ఫోర్టిఫైడ్ కెర్నల్స్ కలుపుతారు, అవి పోకుండా ఉండాలి, అవి కరిగిపోతాయి అన్నమాట గంజిలో. అవి గంజి ఉంచితే గంజిలో వెళ్ళిపోతాయి, కాబట్టి గంజి ఉంచొద్దని చెప్తాం. అన్నీ తెలుసుకున్నారు. Very good. రోజు పెట్టుకుంటారా క్యాప్లు? ఈ రోజేనా? రైట్. బాగున్నారా? ఈ స్టిక్కర్స్ మనం ఇచ్చామండి.
మేము ఇచ్చాం sir.
Very good, very good, బాగుంది. ఐడెంటిటీ అన్ని గవర్నమెంట్ school అన్ని కలిసిపోకుండా మీ school ఐడెంటిటీ బాగుంది.
మండలానికి మాదొక్కటే సార్ పిఎంసి, అందుకని వాళ్ళకి బ్యాడ్జెస్ లాగా ఇచ్చాం.
ఎన్ని మార్క్స్ వస్తాయి ఈ year highest? Last year 579 కదా, 580 వస్తాయా? మీకు ఇప్పుడు మెనూ ప్రకారం అన్నీ వస్తున్నాయా? మెనూ బోర్డు అక్కడ ఉంది కదా, చూసారా మీరు? మీరు భోజనాలు పెట్టించుకొని ఎక్కడెక్కడే కూర్చుంటారా అంతా?
గర్ల్స్ మాత్రం ఇక్కడ, బాయ్స్ అంటే ఇక్కడ పెట్టించుకొని అక్కడికి పోతారా? బాగున్నాయి భోజనాలు? అందరి సంతోషమేనా ఇక్కడ భోజనం చేయడం? చిక్కీ రోజు ఇస్తున్నారా? రాగి మాల్ట్ రోజు ఇస్తున్నారా? మీరు చెప్పే అబద్ధాలు అయితే మరి వచ్చే ప్రశ్నను మీరు బాగా అర్థం చేసుకొని ఏం అడుగుతా ఉన్నారు, ఏం సమాధానం చెప్పాలనేది నేర్చుకోవాలి. రేపు అన్నిటికీ ఇట్లే, అన్నిటికీ ఎస్ఆర్ ఎస్ఆర్ అంటే నో సార్ అని మిమ్మల్ని ఫెయిల్ చేస్తారు. కాబట్టి నేను అడిగినప్పుడు లేదు సార్, వారు రోజు ఇవ్వరు, రోజు మార్చి రోజు ఇస్తారని చెప్పాలి మీరు. ఎగ్ 6 రోజులు ఇస్తున్నారా? ఏంటి సాటర్డే? సాటర్డే మన హిందూ సంప్రదాయం ప్రకారం నాన్ వెజ్ తినకూడదనే ఉద్దేశంతో స్వీట్ పొంగల్ పెట్టారు. ఓకేనా? మీకు అందరూ ఇక్కడ భోంచేయడం ఇష్టమే. మీకు ఈ రైస్లో ఫోర్టిఫైడ్ కెన్నల్స్ అని సన్న ఒక బియ్యం సైజులో ఉంటుంది, 5 mm లెంగ్త్, 2.5 mm విడ్త్తో. అవి 25 కిలోల బ్యాగ్లో 200 గ్రాములు కలుపుతారు. కిలోకు 10 గ్రాములు వస్తాయి. అవి కడిగినప్పుడు కొద్దిగా తేలినట్టుంటాయి, గంజిలో కరిగిపోతాయి. ఫోర్టిఫైడ్ కెన్నల్స్ అంటారు వాటిని. వాటి వల్ల అవి విటమిన్స్ ఉంటాయి వాటిలో, folic acid, vitamin B12, iron. అవి గంజిలో కరిగిపోతాయి అన్నమాట. గంజి ఉంచకూడదు, గంజి సరికి సరి పోసుకొని ఉడకబెట్టాలి అన్నం. గంజి ఉంచితే గంజిలో ఆ పోషక విలువలన్నీ ఆ విటమిన్స్ అన్ని వెళ్ళిపోతాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి మీరు, folic acid, vitamin B12, iron. ఇవి బియ్యం పిండి, బియ్యం పిండితో తయారు చేసి ఒక పదార్థం, బియ్యం లాగే ఉంటుంది. మీరు మీకు ఇంట్లో రేషన్ బియ్యం ఇస్తారు కదా, వాటిలో కూడా ఇటు ఇటు చూస్తే దొరుకుతాయి మీకు అక్కడక్కడ. అవి కొంచెం గట్టిగా ఉంటాయి. ప్లాస్టిక్ బియ్యం, రబ్బర్ బియ్యం అయినా ఏదేదో అపోహ ఉండేది, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ఓకేనా? మీ వంట వాళ్ళకు కూడా బాగా తెలుసు, వాళ్ళు అడిగితే టకా టకా అన్నీ చెప్పేస్తున్నారు. అర్థమవుతుందా? వాటి వల్ల ఏంటి ఉపయోగాలు తెలుసుకుందామా? బాగా స్ట్రైట్ కూర్చోండి. ఏం సపోర్ట్తో కూర్చున్నారు మీరు బాగా స్ట్రైట్గా? ఆ బ్యాక్ బోన్ బాగా స్ట్రెంత్ ఆన్ అవుతుంది. ఓకే, అర్థమవుతుందా? హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది. హిమోగ్లోబిన్ తెలుసు కదా, రక్తహీనత లోపం లేకుండా బాగా హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది ఆ విటమిన్స్ వల్ల. మీకు అందరికీ అవసరమైన మెమరీ పవర్, జ్ఞాపక శక్తి బాగా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ 100% భోంచేస్తా ఉన్నారు, చాలా సంతోషం. మీరు కూడా ఇంట్లో మీ అమ్మ వాళ్ళకి చెప్పేసి గంజి వంచొద్దండి అని చెప్పి చెప్పండి. మన కోటా బియ్యం తినే వాళ్ళకు ముఖ్యంగా అవి ఇస్తున్నారు కదా, మనకు ఫ్రీ బియ్యం వస్తున్నాయి కదా, ఆ బియ్యం ఇంట్లో ఉడకబెట్టినప్పుడు అవి గంజి ఉంచకుండా సరి సరి నీళ్లు పోసి ఉడకబెట్టాలి. మీ అమ్మ వాళ్ళకి చెప్పండి, వాళ్ళకు కూడా చాలా మంచిది. ప్రభుత్వం మీకు తెలియకుండా మీకు పోషక విలువలైన విటమిన్స్ ఇస్తూ ఉంది. చాప కింద నీరులా మీ ఆరోగ్యాన్ని మీకు తెలియకుండా కాపాడుతూ ఉంది అనమాట. ఓకేనా? బాగా చదువుకోండి. 579 ఇయర్ క్రాస్ చేయాలి ఎట్లా తిరిగి. డే బై డే మనం డే బై డే క్లాస్ పెరుగుతున్నామా లేదా?
డే బై డే మనం మనిషి ఎదుగుతున్నామా లేదా? అట్లాగే మనకు డే బై డే కొంచెం మార్కులు పెరగాల, 580, 581, 582 అట్లా తగ్గకుండా. ఎందుకంటే విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు వచ్చాయి. డిజిటల్ టీవీస్, టీచర్స్ చాలా శ్రద్ధ తీసుకొని మా పిల్లలు బాగా చదువు మార్కులు రావాలా అని గట్టి పట్టుదలతో ఇక్కడ 579 ఒక ప్రభుత్వ స్కూల్లో రావడం అంటే ఆషామాషి కాదు. ఇక్కడ టీచర్లు కూడా ఎంతో ఇష్టంగా కష్టపడి మా పిల్లలకు మంచి చదువు చెప్పాలా, వాళ్ళకి మంచి మార్కులు రావాలా అనే ఒక గట్టి దృఢ సంకల్పంతో పనిచేస్తూ ఉన్నారు. ఏదో ఆషామాషిగా కాదు, అర్థమైందా? దాన్ని మీరు అర్థం చేసుకొని బాగా రిసీవ్ చేసుకొని బాగా చదువుకోవాలి. Okay, all the best all of you. Go to your class. ముందు ఫ్రంట్ వేసి పెట్టారు కొంచెం. ఏమేమి పంటలు వేశారు మేడం? ఏమంటే ఆకుకూరలు, కొత్తిమీర వేసారా?
పిల్లలు సార్. కొత్తిమీర పక్కన వేసాం సార్.
కొత్తిమీర వేసారా?
వేసాం సార్.
అది కొత్తిమీర ఇంపార్టెంట్. కొత్తిమీర వేస్తే రుచి వస్తుంది బాగా.
ఆ పక్కన వేసాం సార్.
<laughs> బాగుందండి. గోంగూర, పాలకూర, తోటకూర, బెండకాయ, మొక్కజొన్న.
అన్నీ వేసాం
మొక్కజొన్న అంత నీళ్ళు లేదులేండి. ఆకుకూరలు అయితే బాగుంటుంది.
అదే
తోటకూర సార్. అది
తోటకూర సార్.
తోటకూర కొంచెం ఫెయిల్ అయింది అది.
నేల.
అది వాటర్.
మీరు ఇవి తీసేయాలి, కలుపు తీసేయాలి. అది మీకు మనం ఇచ్చాం కదా, ఈ ఆయాలను ఇచ్చాం కదా, ఒక గంట నైట్ వాచ్మెన్ చేత ఆయా చేత చేయిస్తే మంచిగా
అదే సార్.
అవి మొన్నటిదాకా విత్తనాలు ఏమన్నా
పోతుంది
దీనికి సపరేట్ ఏమైనా అమౌంట్ ఇస్తారండి కిచెన్ గార్డెన్ ప్రభుత్వం?
సార్. 5,000 ఇచ్చాం సార్.
అది మీ school మెయింటెనెన్స్,
లేదు సార్,
కాదు కాదు, kitchen
kitchen garden
kitchen garden కింద
ఎక్స్క్లూజివ్.
ఈ పర్ ఇయర్.
ఇదేమో పిఎంసి.